నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా.
Hi guys, good morning to everyone. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో లాంగ్ వీడియోస్ తీయక చాలా డేస్ అవుతుంది కదా, సో ఈరోజు అయితే ఒక లాంగ్ వీడియో తీస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అండ్ చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను. సపోర్ట్ చేస్తూ ఉండండి ఇలానే. Thank you for your love and support. And first అయితే మీకు లాస్ట్ టైం సంక్రాంతి 3 డేస్ వచ్చింది కదా, అప్పుడు మా చామంతి చెట్టు ఫ్లవర్స్ అన్ని తీసి దేవుడికి అయితే పెట్టాను మంచిగా మాల కట్టి. మళ్ళీ ఇప్పుడు ఫ్లవర్స్ అనేవి మంచిగా వస్తున్నాయి, మీకు ఒకసారి చూపిస్తాను నేను దగ్గరికి వెళ్ళి, చూడండి.
చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అన్నీ కూడాను. ఒక్క ఫ్లవర్ని తెంపి చూపిస్తాను.
సో చూసారు కదా, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇవి అండ్ వైట్ కలర్స్వి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్. సో నెక్స్ట్ ఏంటి అనేది వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. Let's get started. చూసారా ఎంత బాగుంది కదండి, దొండకాయ ఫ్రై లాగా చేశాను, మేమైతే తినేసాము. ఇది ఆఫ్టర్నూన్ కోసం అంతే. కర్రీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉందండి. అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ రైస్ అనమాట, తినేసాను ఆల్రెడీ. ఈరోజు అయితే మా హస్బెండ్ బాక్స్ తీసుకెళ్ళలేదు, కొంచెం లేట్ అయిందనమాట. డైలీ కంపెనీకి అయితే బాక్స్ తీసుకెళ్తారు, బట్ ఈరోజు తీసుకువెళ్ళలేదు. చూస్తున్నారు కదా, బట్టలు అయితే మొత్తం క్లీన్ చేసేసాను, వాటర్ కూడా పెట్టి పాపకు స్నానం అవి ఇవి చేపించేసాను. ఇంకా వర్క్ అయితే ఏం లేదు. కొంచెం సేపు అయినాక 1 or 2 ఆ టైంకి చిన్నోడికి స్నానం చేపించి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతే పని అయిపోయినట్టే. ఈవినింగ్ 4, 4:30 ఆ టైంకి అయితే జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తాను. అండ్ కర్రీ ఉంటే కర్రీ ఏమి ఉండదు, లేకపోతే కనుక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు ఈ డే మొత్తం షూట్ చేస్తాను, ఏమేమి అవుతుందో. లాంగ్ వీడియో 30-40 మినిట్స్ అయినా పర్లేదు అప్లోడ్ చేస్తాను, సపోర్ట్ చేయండి, ఓకేనా? యాక్చువల్లీ ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాను, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నా. నిన్ననే కీర దోసకాయలు అవి ఇవి తీసుకొచ్చారు మా హస్బెండ్, బట్ అయిపోయినాయి. ఒక్కటే క్యారెట్ ఉంది, దీని అయితే ఇప్పుడు తినాలి, తింటా. బట్ వాష్ చేసి తినాలి, ఏవైనా ఫ్రూట్స్ ఉన్నా ఏమైనా మనం వాష్ చేసి తినాలి.
మా చిన్నోడు కూడా లేచాడు, వాడికి పాలు ఇవ్వాలి. ఇవ్వడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం అవుతుందో చూద్దాం. చూసారు కదా, ఉప్మా అయితే చాలా బాగా వచ్చింది. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను. అలాగే అన్నంలో నంచుకొని తినడానికి పాపడాలు చేశాను. అలాగే మా హస్బెండ్ కోసం బెండకాయ కర్రీ చేశాను. బాక్స్ తీసుకెళ్ళారు ఈరోజు. అండ్ రైస్ అయితే పెట్టాను కుక్కర్లో. బాక్స్ తీసుకెళ్ళిన తర్వాత మిగిలిందనమాట. సో ఇక నేను తినడం ఉంది, తినాలి. ఈ వీడియో వచ్చేసి నిన్న వీడియోకి కంటిన్యూషన్ వీడియో, లాంగ్ వీడియో లాగా అయితే యాడ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఏమేం జరుగుతున్నాయి ఏంటి. బయట క్లైమేట్ చూసారా, 8:30 అలా అవుతుంది టైము. అయినా సరే ఈ మనిషి అయితే పోవట్లేదండి. ఇంకొక 1 మంత్ దాకా ఉంటుందేమో చలి, బాగా చలి వేస్తుంది. ఎండ వచ్చినా సరే డే అంతా కూడా చలి వేస్తూనే ఉంటుంది. ఇప్పుడు అలా ఉంది ఈ సీజను. చూడాలి మరి ఎప్పుడు తగ్గుతుందో ఏంటో. దీనివల్ల ఇలా చలి రావడం వల్ల, మంచు పడడం వల్ల 3 డేస్ ఫెస్టివల్లో మార్నింగ్ లేచి ముగ్గు వేసి రంగు వేసాను. సో దానివల్ల నాకైతే కోల్డ్ అయింది. నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది ఇప్పుడు కాఫ్ అండ్ కోల్డ్తోని. సో చూద్దాం.
ఫైనల్గా ఈరోజు అయితే ఉప్మా చేశానండి. దీంట్లో అయితే మనం ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇంట్లో ఉన్నవి మాత్రమే యాడ్ చేసుకున్నాను. పల్లీలు, కరివేపాకు అండ్ పోపు గింజలు, తాలింపు గింజలు, మిర్చి ఇవైతే యాడ్ చేసుకున్నాను సింపుల్గా. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే వేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
సో గాయస్, ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉంది. నేను తిన్నాను, మా పాప కూడా తింటుంది. సూపర్ ఉంది, సూపర్ ఉంది. బాగుంది, టేస్ట్ కూడా మంచిగా కుదిరింది. సో గాయస్, ఇప్పుడైతే నేను చూపించా కదా, ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ అయితే చేసుకొని తీసుకొచ్చాను. ఎంత బాగున్నాయో కదండి, చాలా బాగున్నాయి. 2 డేస్కి 3 డేస్కి ఇలా ప్లేట్ నిండా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఒకసారి మీరు అక్కడ చూడొచ్చు, దేవుడికి మాల అయితే కట్టాను. సో అది ఎండిపోతుంది. ఈరోజు కానీ రేపు కానీ తలస్నానం చేసుకొని మళ్ళీ దేవుడికి మాల అయితే కట్టాలి. ఫ్రిడ్జ్లో పెడతాను అంతసేపు. సో చాలా బాగున్నాయి. అప్పుడే కట్ చేసి అప్పుడే కట్టొచ్చు దేవుడికి మాల, కానీ మా పాప ఉంచట్లేదు అని తెంపేస్తుంది అనేసి అప్పటికప్పుడైతే తెంపుకొచ్చాను. చాలా బాగున్నాయి కదా.
సో గైస్, ఫస్ట్ అయితే పాపకి స్నానం చేపించడానికి హీటర్ అయితే పెట్టొచ్చాను. దగ్గరికి అయితే వెళ్ళనివ్వకుండా నా దగ్గరే ఉంచాను. వాటర్ హీట్ అయిన దాకా వెయిట్ చేసి పాపకి స్నానం చేపించేసి పడుకోబెట్టేసి తర్వాత కన్నయ్యకు స్నానం చేపించాలి. ఏమో పడుకున్న తర్వాత మళ్ళీ హీటర్ పెట్టి వాడికి స్నానం చేపించి నేను కూడా చేసుకోవాలి. నాకు కాఫ్ అండ్ కోల్డ్ ఇంకా తగ్గలేదు. సో గైస్, ఇప్పుడే మా పాపకైతే స్నానం చేయించుకొని తీసుకొచ్చేసాను, రెడీ కూడా చేశాను. అక్కడ మా చిన్నోడైతే ఆహు అంటుండు. నీళ్ళైతే అయిపోయినాయి. ఏమని అలా పడుకోబెట్టి వాడికి స్నానానికి తీసుకెళ్ళాలి. హాయ్ హాయ్ <laughs> ఓకేనా?
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?